చెప్పా కదా మా డాడీకి హెల్త్ బాగాలేదు దుబాయ్ వెళ్ళాలని. సో అది క్యాన్సిల్ అయింది. మా డాడీ వస్తుండు, ఎప్పుడో కాదు ఈరోజు నైటే వస్తుండు. ఇంకోటి ఏంటిదంటే నేను దుబాయ్ కూడా క్యాన్సిల్ అయింది. సో మా డాడీ వాళ్ళ నైట్ వస్తుండు 5 o'clock ఫ్లైట్కి.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోద.
మామయ్య వస్తుండే ఈరోజు.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలే.
ఇబ్బంది ఏం కాదు అత్తమ్మ ఫ్లైట్లో వస్తే.
అయింది ఇట్లా వీడికి వెళ్ళి వీడికి ఇట్లా ఈ నరం తీసి ఈడ వేస్తారు.
తీసేస్తారా? పోనీ దేవుని దయవల్ల మంచిగా వచ్చి సేఫ్గా ఇంట్లో ఉండి 6 నెలలకు అన్ని మంచిగా అయితే చాలు అందరికి.
Hello what's up my and YouTube family, welcome back to your channel Gully Poris. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే నేను చెప్పా కదా మా డాడీకి హెల్త్ బాగాలేదు దుబాయ్ వెళ్ళాలని. సో అది క్యాన్సిల్ అయింది. మా డాడీ వస్తుండు, ఎప్పుడో కాదు ఈరోజు నైటే వస్తుండు. 5 o'clockకి ఫ్లైట్ ఉంది. సో మేము రిసీవ్ చేసుకోనికి వెళ్ళాలి. ఇంకా వాళ్ళకి తెలియదు నేను వచ్చినా చెప్పడానికి. మా మమ్మీ కాల్ చేసి చెప్పింది. ఇప్పుడు ఎంత ఖుషి అవుతుందో సనా మేము పోతలేనంటే, కానీ మా డాడీ వచ్చిండు, మా డాడీ దగ్గరికి అయినా ఎట్లయినా వెళ్ళాలి కదా. సో ఇప్పుడు ఓకే కొద్దిగా బాగుండు. సో మీకు ఆ వీడియో కూడా చూపిస్తా ఏమైంది ఎలాంటిది అనేది. సో హెయిర్ స్టైల్ ఖరాబ్ అయింది కదా, మళ్ళీ చేద్దాం. సో వాళ్ళైతే లోపల ఉన్నారు, నేను ఇప్పుడు పోతున్నా లోపలికి. వాళ్ళు నేను గల్లీ పోలీస్కి వీడియో పట్టుకుంటూ వచ్చిన, సో వాళ్ళకి తెలియదు. సో ఇంకోటి ఏంటిదంటే thanks for pray. చాలామంది ప్రే చేశారు, నాకు మెసేజ్ చేస్తారు డాడీకి హెల్త్ బాగుండాలన్నా ఎలా ఉంది ఎలా ఉందని. సో ఓకే బాగుంది, ఇప్పుడు క్యూర్ అవుతున్నాడు. సో 3 months rest అని చెప్పి పంపిస్తారు అంట. సో చూద్దాం ఏమంటారో. నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నా వాళ్ళ దగ్గరికి, చూద్దాం దా. ఇవాళ నైట్ వస్తుండు కాబట్టి సో వీళ్ళకి చెప్పాలి కాబట్టి బ్యాక్ కెమెరా పెడదాం. బిసాడి అని మా దగ్గర జిమ్ ఎక్విప్మెంట్ అంటారు, ఎక్విప్మెంట్. రెడీ అవుతుర్రు. నీలాఫర్ పోతారంట. నీలాఫర్ ఈ బాత్రూమ్ డోర్ పెట్టారు, ఏం పెట్టారు, అంత గజ్జి గజ్జి ఉంటుంది ఇల్లంతా, చెత్త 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 ఉంటుంది, చెత్త చెత్త. చెప్పా కదా. హాయ్,
నమస్తే పెద్దలకి, ఎప్పటి నుండి అనుకుంటున్నాను ఇంకా మరదలు తెచ్చు.
నమస్తే చిన్నలకి.
ఇప్పుడే కదా నాకు చెల్లె కావాలన్నా, మళ్ళీ ఏంట్రా అప్పుడే
హాయ్ జున్ను,
నాకు పిల్లలు కావాలంటే.
వైఫై బ్యాలెన్స్ చేసిన, యాక్టివేట్ అయిందా?
సో గైస్ ఇప్పుడు అందరూ తాజా వార్త.
అయిందా? యాక్టివేట్ అయిందా? డన్.
సో గైస్ మీ అందరికి ఇప్పుడు అందరూ తాజా వార్త. అందరూ నాకు పిల్లలు కావాలి, మొగుడు కావాలంటే సన మాత్రం సాయిగడికి ఇంకో పిల్లం కావాలన్నారు.
నేను అనలేదురా.
చెప్పే.
అన్నది వాళ్ళ పిల్ల ఆల్రెడీ ఇంకో పిల్లంకి పిల్లలు పుడితే ఈమె చూసుకుంటదంట.
మళ్ళా నేను అన్నా అట్లా అట్లా అస్సలు అంత అరే నువ్వు హ్యాపీ కదరా, నువ్వు హ్యాపీ.
మళ్ళా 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 అంత లేదు. ఏమన్నది, నేను అట్లా చూసుకోను, మీరు నెల నెల నువ్వు 5,000 నేను నువ్వు
ఒకవేళ నిజంగానే నేను అట్లా అట్లుంటే ఈరోజు దేవుడు నన్ను చంపేస్తాడు.
సో గాయస్ బొడ్డమే కాదు గాయస్, సడా ఎట్లుంటుంది అంటే ఒకవేళ సాయిగాడికి నిజంగానే వేరే పిల్లకి మా ఇంకో మరదలకి ఇద్దరు పిల్లలు పుడితే ఆ పిల్ల చచ్చిపోయే పొజిషన్లో ఈమెకి ఇద్దరు పిల్లలు ఇస్తే ఏం చేస్తుంది తెలుసా?
నిజంగానే.
ఎంత రాచి రంపాన పెడుతుంది, వాళ్ళకి అన్నం పెట్టది, గిన్నెలు కడిగిపిస్తుంది, వాళ్ళతో బాత్రూమ్ కడిగిపిస్తుంది.
ఖాళీ దిల్లోనా.
కొత్త బట్టలు ఈమె పిల్లలకి కొత్త బట్టలు కొంటది, ఆ పాత బట్టలన్నీ వాళ్ళకి ఇస్తుంది.
నేను మంచిగా చూసుకుంటానే. ఏయ్, నీ అబ్బాయి నేను ఏం చెప్పి తెలుసా, నా ఇన్స్టా ప్రమోషన్స్ తోటి ఆడ చూసుకోకపోయినా నేను మంచిగా చూసుకుంటా.
అంత లేదు,
ఒకవేళ నీకు పిల్లలు పుట్టినా నాకు ఇచ్చేసి నేను చూసుకుంటా అని అన్నా.
అసలు ఆ మాటనే అనలే, ఆ మాటనే అనలే, అనలే.
ఒకవేళ నీ మీద ఒట్టు అన్నా.
అయ్యా అంటే చంపేద్దామని.
అంతే. సంపిదెంగు దెంగు. అరే
ఆడ ఎందుకు వచ్చినాడు చెప్పు.
సరే నేను ఒక మ్యాటర్ చెప్పనీకి వచ్చిన, మీరు పిల్లలు ఎందుకు I love you అని ఎప్పుడు చెప్పేది కానీ కొత్త చెప్తావు.
I love you.
వేరేళ్ళకి చెప్పచ్చు కదా ఇప్పుడు.
అమిత్ మాకి బాగా
అరే ఎప్పుడు ఒక్కళ్ళకి ఎప్పుడన్నా నీకు విరక్తి పుడతలేదారా?
ఇగో
ఈడు చూడు.
లేపే అండి కెమెరా.
కాదు, దీనికి ఒక డైలాగ్
అరే సోను
సోను
చెప్తా ఆగు.
సోను
దీనికి
ఇది అరే అరే అమ్మో ఆగురా, అరే లేవురా ప్లీజ్ రా, మా కెమెరామ్యాన్ ఎవ్వరు లేరురా, కొంచెం లేవచ్చు కదరా.
do you like kids?
ఇది పెడతారా, ఇది పెడతా, ఇది వీడియోలు ఉంటాయి తీయలేదు ఇక.
ఏం కాదు
వద్దురా, వద్దు
ఆవు హాయ్ బ్రో ఆవు.
కాదు.
వద్దు.
సోను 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 సోను, అరే అరే Sonu, do you like kids?
అరే ఈ మధ్య సోనుగాడి గ్లామర్ వచ్చింది కదా ఇప్పుడు జుట్టు జున్ను జున్ను
ఆగురా, do you like kids? Lip kiss కాదురా, do you like kids?
కిడ్స్ కిడ్స్ పిల్లలు పిల్లలు.
I like kids. I like the process.
మళ్ళా అరే మళ్ళా జుట్టు జరుపుతుందిరా, అరే జుట్టు జరిపింది.
అయ్యా I like the prices అంట.
ఓ డైలాగ్ కొట్టావా? మళ్ళీ కొట్టరా, మళ్ళీ కొట్టు please.
Do you like kids?
ఇగో అక్క.
చెప్పు డైలాగ్
అవును
నేను ఎందుకు వచ్చినా చెప్పేది విన్నావా?
దారా
విన్నావా? నా మాట కంటే కానీ నీ నవ్వురా మరి.
చెప్పురా, చెప్పు బ్రో,
ఏ ఆగే పటాక్.
ఏ
అయ్యా రే అట్లా అంటావేంది
ఇంకా
చెప్పు ఫస్ట్ చెప్పు.
అయ్యా. అరే ఆ చూడు పటాకే అన్నాడు చూడు.
చెప్పురా కుక్క.
సో ఇంకోటి ఏంటిదంటే నేను దుబాయ్ కూడా క్యాన్సిల్ అయింది. సో మా డాడీ వాళ్ళ నైట్ వస్తుండు 5 o'clock ఫ్లైట్కి.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదు.
పోతే వేరే అబ్బాయిని సెట్ చేసుకుని వీడియోలు కట్టుకుందామని అంటే ఆశ నిరాశ చేసినావురా.
ఏ లేదు, ఎవరు చెప్పిరా నీకు?
ఫోన్ చేసి
ఆశలు సమాధి చేస్తూ బంధాలను బలి చేస్తూ.
మా మమ్మీ చేయి ఇంకా ఫోన్ అవసరమైతే నమ్మకం లేకపోతే
నిజమా? సీరియస్ ఉందన్నావు కదా మొన్న లాస్ట్ టైం అడిగితే.
ఫోన్ చేద్దాం. నువ్వు సీరియస్ ఉంది.
సీరియస్ ఉంది, ఇక్కడికి వచ్చిన తర్వాత చూపించుకోవచ్చు.
అంత లేదు ఆపరేషన్
అయిపోయింది ఆపరేషన్.
అంత సీరియస్గా ఉండే కానీ మొన్న భయం అయింది, నరాలు తీసి గుండు కొట్టించారు కదా ఆయనకి.
ఇదంతా
గుండె కొట్టలే, గుండె ఎందుకు కొడుతుంది కదా ఇంక.
అంటే ఈ హెయిర్స్ అన్ని తీసేసి.
ఓకే.
హలో.
అత్తమ్మ.
వస్తున్నా.
మామయ్య వస్తుండే ఈరోజు?
వస్తుంది.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలే.
ఎప్పుడు?
నైట్ 11:30కు ఫ్లైట్ అట. పొద్దున 5 గంటలకు దిగుతాడట. మేము
ఎందుకు అంటే మంచి ఏం కాదు.
అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చూపించుకోవచ్చా? ఏం కాదా ఫ్లైట్లో వస్తే?
ఫ్లైట్ లో అయితే డాక్టరు నిన్న ఊసిండు, ఇవాళ పొద్దున్నే ఊసిండు, పొద్దున్న వచ్చిండు. అక్కడ హాస్పిటల్కి వస్తే కుట్లిప్పిండు కదా కాలుది.
ఆ.
కుట్లు మొన్న ఇప్పలేరు, ఇవాళ పోతే చూసి కుట్లిప్పి పంపిస్తా వెళ్ళిపోయినట.
మరి ఏం కదా అట్లా.
అంటే కొంచెం 6 నెలల దాకా కష్టమని చెప్పిందట.
ఇబ్బంది ఏం కాదు అత్తమ్మ ఫ్లైట్లో వస్తే?
ఏం కాదట, వీళ్ళకు సపరేట్ ఉంటుందట టికెట్.
అవునా?
డాక్టరు రాసిస్తాడట దానిపైన.
మరి మీరు వస్తుర్రా? మేము వెళ్ళాలా నేను సాయి ఎయిర్పోర్ట్కి?
ఏ వస్తామమ్మా, నేను ఇక ఫోన్ చేస్తాను ఊరుకున్నా. మరి 8 గంటలకు స్టార్ట్ రమ్మంటారా నాన్నగారని. మరి చూడు, మరి ఆ కారు తీసుకున్నాడు వస్తాడా?
జాగ్రత్త రమ్మను మామయ్యని మరి.
లేదు కదా, ఎయిర్పోర్ట్లకు లోపలికి వెళ్ళినంటే మొత్తం బాధ్యత వాళ్ళదేనట.
ఆ.
వీకెండ్ తీసుకుపోతారట, చెక్ చేస్తారట. మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా అట్లా తీసుకొస్తారట, మన కాళ్ళు అప్పగిస్తారట బయట.
ఇప్పుడు అంత బాగానే ఉంది కదా మొత్తం.
పేరు గిన్నె అవన్నీ బాగానే ఉందమ్మా, అవస్థ బాగుంది మామయ్యకి.
ఇప్పుడు బాగానే ఉంది. కానీ ఇప్పుడు కార్లో రావడానికి ఇబ్బంది అవుతుందేమో కదా ఇక్కడ నుంచి ఆడికి.
అంటే కొంచెం పెద్ద కారు తీసుకోమనాలి ఏదన్నా ఫ్రీగా.
పెద్ద కార్.
మన ఎంజీ లాగా.
ఆ.
పెద్ద తీసుకుంటే ఫ్రీగా పడుకునేటట్టు ఉండాలి, కూర్చుంటే కష్టమైతుంది కదా కూర్చున్నట్టు. అంటే 10 రోజులు అవుతుంది కదా, 13-15 రోజులు అయినా ఆపరేషన్ అంతే.
అవునవును.
అమ్మ నువ్వు బయలుదేరేటప్పుడు కాల్ చేయి.
చేస్తారా?
మీరేం టెన్షన్ పడకండి, మెల్లగా రండి.
మేము రాగానే వస్తాం ఇంటికి, దాడి రాగానే.
మరి అల్లేరా అలాగే సాయి పోతానే చేసేగాని ఇక ఇప్పుడు వద్దు అని మామయ్య అడిగి నాకు అట్లనే పోదామంటే
అవును, పంపిద్దామని ఫిక్స్ అయినాం.
అట్లా మామయ్య వస్తుంది, ఇక టెన్షన్ వాళ్ళది ఉండదు. ఇక్కడ చూయించుకొని మళ్ళీ 15 రోజులకి హైదరాబాద్లో ఉంచాలి మళ్ళీ.
మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో చూపియాలా?
చూపించుడు ఇక మళ్ళీ అక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ వేరు ఉంటుంది కదరా.
అవును.
ఒకసారి చేయించుకుంటే అర్థమవుతుంది కదా.
ఇప్పుడు అక్కడ టాబ్లెట్స్ ఇక్కడ దొరుకుతాయా?
మందులు ఇస్తే దొరికాయి దొరికాయి.
మరి ఎట్లా?
మళ్ళా
ఇక్కడ మళ్ళీ అయితే ఇప్పుడు ఆపరేషన్ చేసిన అతను హైదరాబాద్ మనిషి డాక్టరు.
ఆహా!
అతను చెప్పిండు అక్కడ ఎక్కడైనా చేయించుకో, కాకపోతే హార్ట్ స్పెషలిస్ట్ కావాలట.
అవునవును. హ్మ్.
అతని దగ్గర చూయించుకో, ఏ ప్రాబ్లం లేదు నీకు ఇప్పుడు, ఏం కాదు, కాకపోతే కొంచెం 6 నెలల దాకా పట్టి కట్టుకోవాలా.
హ్మ్.
ఇక్కడ ఛాతీకి అది ఇస్తారు కదరా, లోపల బొక్కలు అయింది కదిలినాయి, కట్టుకోవాలంటే పట్టు ఉండాలట.
అవునవును. హ్మ్.
ఎక్కువ నడవద్దు, టెన్షన్ పడద్దు, కొన్ని వస్తువులు తినద్దు. మామయ్యకి తక్లీఫ్ అవుతుంది కదా ఇప్పుడు.
అవును, మళ్ళీ ఎవ్వరు లేరుగా చూసుకోవడానికి అక్కడ.
నువ్వు శివ ఇద్దరు వస్తారు అత్తమ్మ.
నేను శివ మరి మళ్ళా సినిమా వేస్తా అంటుండట, సినిమా వేస్తాడు కావచ్చు.
హ్మ్.
ఇక్కడికి వెళ్ళి బస్కి వస్తాము, వచ్చి ఆడ కారు తీసుకుంటాడంటే
హ్మ్.
వీడు తీసుకుంటారులే.
ఇంకా రావచ్చు.
సాయి తీసుకుంటాడు కారు, మీరు రండి. వచ్చి ఫోన్ చేయండి, పికప్ చేసుకుంటాడు వచ్చి.
అదే చేసుకుని వస్తామంటే ఆడస్తాడు దానికి ఇక దానికి వస్తాడంటే ఇక అందరు
జా
ఆల్రెడీ ఆపరేషన్ అయిపోయింది గైస్, అంటే సగం 16 డేస్ అవుతుంది ఆపరేషన్ అయ్యంట.
16 డేస్ అవుతుంది.
అయింది.
పంపించేయచ్చు అని స్పెషల్గా వాళ్ళ కోసం ఇట్లా సిచ్యువేషన్ బలంగా వాళ్ళకు ఫ్లైట్స్ ఉంటాయంట.
ఫ్లైట్స్ ఉంటాయి.
వీడికి తెలియాలి, మరి వీడికి తెలియదు, అదే హైలైట్.
హ్మ్.
అదే అదే అదే
సరే చేస్తామమ్మా నీకు ఫోను.
సరే అత్తమ్మ, నేను మామయ్యకి ఫోన్ చేస్తాలే.
సరేనండి, చెయ్యి చెయ్యి, మెల్లగా మాట్లాడు.
హ్మ్. ఆ, సరే అత్తమ్మ.
సమాధానం ఇస్తలేడు, ఇట్లా తలదింపులు ఇట్లా చేతులు సైగలు ఎక్కువ మాట్లాడతలేడు కదా.
మాట్లాడడానికి అవ్వట్లేదు అంట.
చెయ్యి, మాట్లాడద్దు ఎక్కువ.
సరే అత్తమ్మ. సరే.
సరేనా, ఓకే.
ఇంక లేదు దుబాయ్ పోయేది లేదు.
ఫ్లైట్లు సపరేట్ ఫ్లైట్లు కాదు, సీట్లు ఉంటాయి కూర్చోనికి.
సరే పడుకోనంట.
ఇట్లా ఇట్లా
మరి ఎట్లా ఒక్కడు వస్తే ఇబ్బంది కాదా? అంటే ఎవరు చూసుకోవడానికి టాయిలెట్ వచ్చిన వాష్రూమ్ వచ్చిన.
ఉంటారు
వాళ్ళు ఇస్తారు ఒక పర్సన్
అవునా పక్కా
ఉంటారు.
ఫిక్స్.
ఫైనల్.
ఒక్కొక్కటి ఒక్కొక్క
ఎప్పుడు పోవాలి మళ్ళా? మేము కూడా పోతాం గాయస్, ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా డాడీని చూస్తాము. ఎందుకంటే సిచ్యువేషన్ హార్ట్ సర్జరీ అయిందంట. హార్ట్ ఏమంటారు అది,
హార్ట్ సర్జరీ బైపాస్.
బైపాస్.
బైపాస్ అయింది. అండ్ స్కిన్ కాళ్ళకున్న దాన్ని గుండె
బైపాస్
ఇంత ఇంత మందం కట్ అయింది ఇట్లా, వీడికి వెళ్ళి వీడికి ఇట్లా ఈ నరం తీసి ఈడ
తీసేస్తారా?
అంటే ఇక్కడ ఇక్కడ నరం తీసేసి ఇక్కడ పెడతారు.
వేస్తారు.
మళ్ళీ నరం ఎట్లా?
అక్కడ ఎక్స్ట్రా నరం ఉంటుంది కదా, దాన్ని జాయిన్ చేసేస్తారు.
ఓ మన నరాలు అంత స్ట్రాంగ్
ఇదంతా ఇట్లా పడ్డది.
ఇట్లుంటుంది ఇక వీడికి
ఉంటాయి అని ఇట్లా జాయింట్ చేసేంత కూడా స్ట్రాంగ్ ఉంటాయా? నా చూస్తేనే వేరేలాగున్నాయి.
ఇంత ఇట్లా ఇంత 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 కట్ అయింది ఇట్లా ఇట్లా.
అంటే ఇట్లా కట్టేస్తారు.
పోనీ దేవుని దయవల్ల మంచిగా వచ్చి సేఫ్గా ఇంట్లో ఉండి 6 నెలలకు అన్ని మంచిగా అయితే చాలు అందరికి.
ఎందుకంటే మొన్నటి నుండి అమ్మ ఏడుస్తూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. మాలలో ఉన్నాడు వీడు, మేము పోయినప్పుడు వాళ్ళు ఏడుస్తూనే ఉంది, భయం అవుతుంది, టెన్షన్ అవుతుంది అని చెప్పేసి.
నేను మాలో ఉన్నప్పుడు అయింది.
మాలలో ఉన్నప్పుడే లాస్ట్ తీసేస్తాను 5 డేస్ ముందే.
లాస్ట్ 5-6 డేస్ ముందు తెలిసింది ఆపరేషన్ అయింది. నేను మాలో ఉన్నప్పుడే.
ఏమో ఇది ఫేస్ ప్యాక్, ఫేస్ ప్యాక్ అంటే ఎరుపుక.
అది పడితే కదా ఎట్లుంది.
ఏం కాదు, నాకు తెలుసు కదా, నాకు తెలుసు, నాకు గుర్తుంది. సో గైస్ ఫైనల్లీ అయితే సాయిగాడు దుబాయ్ పోతలేడు. సనా మంచిగా వేరే అబ్బాయితో వీడియోలు చేసుకుందాం అనుకుంది.
నేను కూడా మంచిగా దుబాయ్లో వేరే పిల్లలు నువ్వు నాకు తెలిసే కాదు, ఒక నిమిషం, లవర్ లేదు, ఫ్రెండ్స్ ఉన్నారు కానీ.
నాకు తెలుసు రా. అరే నీకు దుబాయ్, అరే నిజం చెప్పురా, అరే నీకు దుబాయ్ లవర్ ఉంది కదా? ఏ నిజం చెప్పు, బాడకం అప్పుడు చెప్పినావు.
ఏ చట్,
ఫ్రెండ్స్ ఉన్నారే ఆ దుబాయ్లో ఉన్నప్పుడు నాకు పరిచయం.
అంతా లేదు, అంతా లేదు. అరే చెప్పు, నిజం చెప్పు.
ఏ లవర్ లేదు, ఫ్రెండ్స్ ఉన్నారు కానీ.
ఫ్రెండ్ కాదు, ఒక అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి ఉందని చెప్పు, నిజం చెప్పు.
ఏ హట్ లేదు.
ఒక అమ్మ ఉందన్నావురా సానియా మీర్జా.
సానియా మీర్జా, సానియా మీర్జా ఎందుకు వచ్చిందిరా?
నా పేరే సానియా.
బాగా అబద్ధాలు చెప్తున్నాడు గాయస్ వీడికి.
సనా సరే,
అప్పుడే లవర్ ఉందని చెప్పిండు, కానీ ఆమెకు పెళ్ళైతుందని కూడా.
లేదు లవర్ లేదు, ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు దుబాయ్లో. నాకు అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు.
అమ్మాయిలా అబ్బాయిలా? అందులో ఒక అమ్మాయి ఉంది గైస్, ఆ అమ్మాయికి చెప్పు హాయ్.
సో హాయ్, సరేనా, ఓకేనా?
హిందీలో చెప్పు, హిందీలో
హిందీలో ఏమంటారు?
కెఫాలిక్
ఆ?
కెఫాలిక్ అంటే కెఫాలిక్.
ఆ?
కెఫాలిక్
అబ్బా కచ్చా
నీకేం రా అంటాడు. తిన్నావా అని కూడా అడగరా దానికి.
ఖాళీయా?
దానికి కలిసి
ఆ? నాది కాచు.
అది లంబడి భాష చెప్పాలా వద్దా?
లంబడి భాషనే మాట్లాడుతున్నా మరి.
దుబాయ్ పోతలే ఫైనలీ.
ఎటు పోతలేను, ఇక్కడనే ఉంటా. సో ఇంకో
జున్ను ఫారెన్ పోతుంది, అది ఇంకా హ్యాపీ పోతుంది.
కాదు
ఇట్లా అంటే ఏందిరా బాడకం?
చెప్తా కదా మీకు అందరికీ, ఏం లేదు.
ఏందిరా
అటు చూడు ఒకసారి,
ఒకవేళ వచ్చినాక చాలా పనులు ఉంటాయి బ్రో, మీరు అప్పుడు కొంచెం వీడియోస్ కొంచెం లేట్,
ఒకసారి అటు చూడు, అటు చూడు కన్నా,
నేను చూడను, నిన్నే చూస్తా.
అటు చూడు ఒకసారి, అటు చూడు.
కొంచెం దుబాయ్ పిల్లకి మరదలు కొఫఫా కఫఫా. సో గైస్ ఫైనల్లీ ఆగాగు, వీడియోలు కొంచెం లేట్ వస్తాయి.
కబాబా కబాబా కాంగ్ కాంగ్ గోచు అంటుంది.
It's మీకు రెస్టారెంట్ ఎంతకైనా మంచిది, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు పక్కా వెళ్ళాలి, డాడీని చూసుకోవాలి, అక్కడ దింపాలి, మళ్ళీ రావాలి, ఇది కూడా పోతుంది.
నేను కూడా పోతా.
కొంచెం అటు ఇటు వీడియోలు అయిపోతే మళ్ళీ ఎందుకు రావట్లేదు అది ఇదని చెప్పి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అన్నమాట.
సో ఏం కాదు,
అక్కడ ఒకవేళ మాకు వీలుంటే డాడీ ఒప్పుకుంటే ఓకే, కెమెరాకి యాక్సెప్ట్ చేస్తే మాట్లాడగలుగుతుండు అంటే అప్పుడు కెమెరా పెట్టి వీడియోలు తెస్తాం, ఎట్లుంది సిచ్యువేషన్ ఏంటి అని చూపిస్తాం.
సో అది మ్యాటర్. అంటే చూపిస్తానండి నిజంగానే, ఎట్లనే చేసి ఒప్పుకొని మరి చూపిస్తాను నేను.
అరే వీలైతే ఒక క్లిప్ ఒకవేళ డాడీ వచ్చేసి
సాయి వాళ్ళ డాడీని ఎప్పుడు చూపించారు కదా, ఒక్క వీడియోలో చూపి.
ఏ చూపించను
ఒక వీడియోలో చూపించిన ఎయిర్పోర్ట్లో ఒక వీడియోలో,
ఎయిర్పోర్ట్.
ఎయిర్పోర్ట్ జాతర పండగ వేసుకున్నప్పుడు.
ఇంకోటి మేము పండుగ చేసుకున్నప్పుడు.
సో గైస్
ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తా, ఇంకా పెద్ద పెద్ద పండుగలు చేసుకున్నట్టు ఉన్నాయి మరి
వీలైతే ఒక క్లిప్ కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాం, దొరికితే మాకు వీలైతే ట్రై చేయండి కదరా, ఎట్లుంది ఏంటి అనేది చూపిస్తాం.
చేద్దాం.
అమ్మో భయం అవుతుంది అట్లా డైరెక్ట్ చూస్తే.
నాకు నిజంగానే ఏడుపు వస్తుంది అట్లా.
ఇదంతా నిజం. నేను చూసిన వీడియో కల్లా ఈడికి వెళ్ళి ఇదంతా ఇట్లా కట్ అయి ఉంటుంది.
నేను కూడా చూసిన.
అవును, చూసా నేను కూడా ఫోటో.
మనం ఆ రోజు చూసినాం కదా.
మంచిగా ఉందా హెయిర్ స్టైల్?
చండాలంగా ఉన్నావు. సో గాయ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
so guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Gully Poris and it's me Craze అని అందరూ.
ఇది
వీడియోలు కొంచెం లేట్ వస్తాయి డాడీకి బాగాలేనందుకు కొంచెం అర్థం చేసుకోండి.
సో ఇంకోటి ఏంటిదంటే మిస్టర్ సాయి అఫీషియల్లో కూడా వీడియోలు వేస్తున్నాయి ఇక్కడ నుంచి రెడీ మొత్తం.
ఏ.